హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా కృతిక పాప అయితే మొత్తుకుంటాను గట్టిగానే. ఇప్పుడే వచ్చిండ్రు వాళ్ళు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉండే. సండే కదా ఈరోజు, మటన్ అయితే తీసుకొచ్చిండు మా ఆయన.
ఇట్లా తీయవే,
అది కాలుతుంది అమ్మాయి ఫోన్ అయితే. మటన్ కర్రీ అయితే ఉడికింది, మా ఆయనే ప్రిపేర్ చేసిండు. ఇదైతే రైస్ ఎత్తుకుంటా. దాదా
పట్టుకో పట్టుకో. అన్నం తింటా
హాయ్ చెప్పు, నువ్వు హాయ్ చెప్పు. అన్నం తిన్నావా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ? తినలేదా? నిజమా? ఇటు చూడు, బొక్క తింటావా లేదా? తినవా? ఇగో ఈమె తిన్నదట, ఈమెకి ఇయ్యకు.
తింటా తింటా.
అక్కేది అక్క
ఇలా కాళ్ళు చేతులు కూడా నాకు అన్నం పెట్టు.
పెట్టుకో. స్నానం చేసినావు నువ్వు?
చేసిందట స్థానం.
చైతు అన్నం తినవు రావు. అన్నం తినవా ఇప్పుడు?
బొక్క ఉన్నది, బొక్క
బొక్క, నల్లి బొక్క తింటావు.
హాఫ్ కేజీ చికెన్, చికెన్ అంటున్నా, మటన్ తీసుకొచ్చిన.
మటన్
చికెన్ చికెన్ అంటే చికెన్ అయితే తినడం అయితే లేదు. చెప్పినాక తగ్గించాము, చికెన్ తినడం అయితే అస్సలు అయితే లేదు.
మళ్ళీ ఈ బర్డ్ ఫ్లూ వల్ల ఇంకా తగ్గి
మళ్ళీ ఇదే అసలు యాక్చువల్లీ తిందాం అనుకున్నా, బాగా నెలన్నర ఎక్కువ అవుతుంది, దగ్గర దగ్గర అవుతుందా. కానీ ఇక అద్దనే వరకు బర్డ్ ఫ్లూ తోటి కూడా ఆగినాం. సో ఇక్కడైతే మా ఊర్లో మటన్ కోసిండ్రు అన్నట్టు, మేక మేక కాదు పోతు కోసిండ్రు. సో అదైతే తీసుకొచ్చిన హాఫ్ కేజీ పోతాను.
మేకనా పోతున్నా
యాట
ఏటా పోతుందా?
ఏంది విడా, ఏమని చెప్పు, ఎందుకు ఏడుస్తాను? నీళ్ళు వస్తున్నాయి. తిందాం, అన్నం తిందామా? చైతు దా పెడదా పో, చేయగడుపులే.
చెప్పు, హాయ్ చెప్పు. ఇప్పటివరకు అన్నావు కదా, ఇప్పుడు అన్నావు.
అన్నావు కదా
బొక్క తింటున్నా అట.
మొక్క తింటున్నా.
అన్నం అయితే తింటా ఇల్లు. ముక్కలా బాగుందా?
ఇప్పుడు ఏమన్నావు? అందరు బాగున్నారా అన్నాయి.
ఇప్పుడు ఏమైంది మరి? అంతేనా? కర్రీ ఎట్లా అయింది చిన్న? సూపర్ అయిందా?
మంచిగా నిమ్మకాయ పిండి తింటాను.
కృతిక చెప్పు ఎట్లున్నది? సూపరా? తిను తిను. కారం అయిందా ఏంది? రబ్బర్ అయిందా?
మీడియం.
అమ్మమ్మ ఏం కూర చేసింది?
పప్పు చేసినాం.
పప్పు చేసిండ్రా?
మునక్కాయ ఇంకా
మునక్కాయ పప్ప.
చికెన్ కాదు,
మటన్. మధ్యాహ్నం అయితే అయిపోయింది. ఇక రేపే పాపకు స్కూల్ ఉన్నది. ఆమె అయితే ఇక మిక్చర్ చేయమన్నది. చాలా రోజులు అయింది మేము కూడా తినక.
స్నాక్స్.
బొరుగుల మిక్చర్ అయితే చేస్తున్నా. బొరుగులు ఉండే, అటుకులు అయితే లేవు, అయిపోయినాయి. బొరుగులు కొన్ని ఉండే, వీటితోటి మిక్చర్ చేస్తా అని ఇవన్నీ మా ఆయన అయితే కట్ చేసి ఇచ్చిండు. ఇవైతే కర్రీ చేయడానికి అంటున్నా, మిక్చర్ చేయడానికి ప్రిపేర్ చేసిన. మటన్ కర్రీ అయితే కొంచెం మిగిలి ఉంది, తాతకు కూడా ఇచ్చేసిన. ఆమె ఏం చేస్తాంది? మా నేతులే అంటాను మరి.
ఆడుకుంటాను.
ఆమెకు స్నాక్స్కి పని చేస్తుంది, తినడానికి కూడా పనికి వస్తుందని చేస్తున్నా అనమాట. నూనె అయితే వేడవుతుంది. ఆమెను చూడు, పెద్ద పాపని చిన్న పాపని మొత్తుకుంటారు మరి. ఇద్దరు కలిస్తే లొల్లే ఉంటుంది. కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేసేసుకుంటున్నా దీంట్లో. అంటే ఫస్ట్ అయితే ఈ పుట్నాల్ని పల్లీని కొంచెం వేయించి తీసుకుంటా, తర్వాత ఇవన్నీ వేసుకుంటా అనమాట. స్పూన్ ఎక్కడ పెట్టిండ్రో ఒక్కటి ఒక్క జాగాలో పెట్టారు మా ఊళ్ళో. పెద్దది దొరికింది కదా, చిన్నదైతే దొరుకుతలేదు, ఎడబెట్టిండ్రు. ఇవైతే చిటపటమంటున్నాయి మంచిగా. ఇవి కొన్ని వేయించుకుంటా. పల్లీలు పుట్నాలు కొంచెం వేయించుకున్న తర్వాత అయితే ఇవి వేసుకుంటా అన్నీ. మా కృతిక పాప ఇట్లా మొత్తుకుంటుంది బయట, మస్తు ఆడుకుంటుంది. లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత తీసుకుంటున్నాను అనమాట. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే ఇవి తీసుకుంటున్నా. మా పల్లెటూర్లలో అయితే ఇలానే చేస్తారు. మీ దగ్గర ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. చైతు హోంవర్క్ చేస్తున్నా, ఏం చేస్తున్నావు? ఏమైంది? ఏం చేస్తలేవా? ఈ పచ్చిమిరపకాయలు కొన్ని ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నా. దీంట్లోనే కొంచెం వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, కరివేపాకు అయితే వేసేసుకుంటున్నా.
చాలా రోజులైంది అటుకులు అయితే చేయక. అటుకులు అయితే లేవు, ఓన్లీ బొరుగులే ఉన్నాయి. అందుకోసమే ఓన్లీ బొరుగులది చేద్దామని ఇక బొరుగులు వేసుకుంటున్నా. కొంచెం పసుపు వేసుకున్నా, ఉప్పు. అయితే మంచిగా ఫ్రై అయిపోవాలన్నమాట. అయితే లైట్గా ఫ్రై అయిపోతున్నాయి. ఇప్పుడు ఈ పుట్నాలు పల్లీలు అయితే వేసేసుకుంటున్నా దీంట్లోనే. నాది గొంతు కొంచెం పడిపోయినట్టు అయిందనమాట, అందుకోసమే వాయిస్ అయితే ఎక్కువ వినిపిస్తలేదు. ఇవైతే లైట్గా ఫ్రై అయిపోయినాయి. స్టవ్ కట్టేసి బొరుగులు అయితే దీంట్లోనే వేసేసుకుంటాను. స్టవ్ కట్టేస్తే కలుపుకుంటున్నాను అనమాట, మాడిపోకుండా మంచిగా. గ్యాస్ మొత్తం అవుతుంది ఇక కింద దించి చేస్తాయి. మంచిగా కలిపేసుకొని ఒక 2-3 మినిట్స్ అయితే మళ్ళీ వేడి చేసుకుంటే క్రిస్పీగా అవుతుంది మంచిగా. నేనైతే కారం వేసుకోలేదు, పిల్లలు తింటారని. మిక్చర్ అయితే ఫ్రై అయిపోతుంది. కారం వేయాలన్నా కొంచెం,
ఇష్టం సరిపోతుందా? మిర్చి వేసిన
మిర్చిలు వేసిన మళ్ళీ వాళ్ళు తినరు కారం అయితే. ఫస్టే కారం కారంగా ఉన్నది. కొంచెం టేస్ట్ చూడు, చూస్తావా?
నువ్వు చూడు, కడక్ అయిందా?
ఇప్పుడు
క్రిస్పీగా.
కడక్ చేస్తా.
ఒక 5 నిమిషాలు కలుపుకుంటూ ఉంటే క్రిస్పీగా అవుతుంది. కలుపుకోపోయినా అవసరం లేదు కానీ కొంచెం మెత్తగా ఉంటుంది అన్నమాట. గ్యాస్ మొత్తం పడ్డాయి. పొద్దున్నే మా ఆయన్ని మొత్తుకున్నా, ఏమేం పడేస్తున్నావు అని. మిక్చర్ అయితే రెడీ అయిపోయింది క్రిస్పీగా, మంచిగా తినచ్చు. సాయంత్రం ఇప్పుడు కాదు, ఇప్పుడైతే ఫుల్ చెమటలు వస్తుంది.
ఎండ కొడుతుంది ఏకులతోటి.
ఓకే, చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు, చాలామంది కాదు కొంతమంది అయితే కంటిన్యూగా కామెంట్ చేస్తున్నారు అనమాట. మీరు ఏం చదువుకున్నారు, ఎంతవరకు చదువుకున్నారు, మీ 10th ఎప్పుడు అయింది అని. నేనైతే ఇంటర్మీడియట్ చదువుకున్నాను అనమాట. ఆసిఫాబాద్లో చదువుకున్నాను. చైత్ర, కృతిక ఇట్రా, నువ్వు ఇట్రా, ఇక్కడ కూర్చో. ఇంటర్మీడియట్ అయితే చదువుకున్నాను అనమాట. నా 10th వచ్చేసి 2014లో కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత ఇంటర్ చేసిన తర్వాత ఒక 2 years gap వచ్చిన తర్వాత పెళ్ళయిందనమాట. తర్వాత అయితే ఇంకా లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా అని అడుగుతున్నారు. లవ్ మ్యారేజ్ అని చెప్పాను కదా, లవ్ మ్యారేజ్ గురించి చెప్పమని చాలామంది అడుగుతున్నారు.
10K subscribe.
10K subscribers అయితే త్వరలోనే అవుతాయి అనుకుంటున్నాను. అయిన తర్వాత అయితే మా లవ్ మ్యారేజ్ గురించి చెప్తాను, లవ్ స్టోరీ గురించి కూడా చెప్తాను. ఇక అప్సెట్ అవ్వకండి, ఎంత అడిగినా చెప్తలేరు లవ్ స్టోరీ గురించి అయితే. 10K అయిన తర్వాత అయితే ఖచ్చితంగా మా లవ్ స్టోరీ గురించి, పెళ్ళికి పెద్దవాళ్ళు ఒప్పుకున్నారా లేదా అనేది కూడా మొత్తం అయితే ఒక వీడియో అయితే 10K అయిన తర్వాత అయితే చెప్తాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వ్లాగ్ అయితే మేము ముందుంటాము. ఇంకోసారి చెప్తున్నా, నా 10th అయితే 2014లో కంప్లీట్ అయిపోయింది. Bye friends.